జనసేన నియోజకవర్గ ప్రతినిధి శ్రీ పేడాడ రామ్మోహన్ గారు, గౌరవనీయులు పెద్దలు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ప్రతినిధి అయినటువంటి శ్రీ పేడాడ సూరపనాయుడు గారు, గౌరవనీయులు శ్రీకాకుళం జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీ శివాల సూర్యనారాయణ గారు, అలానే బాల గోవింద్ర గారు, అంబల రాంబాబు గారు, అలానే కోన వెంకట సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర మహిళా సోదరీమణులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు, ఈరోజు ఈ ఆనందంలో పాలు పంచుకున్నటువంటి ఆటో సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఎన్నికల ముందు అనేక కార్యక్రమాలు చెప్పాం. ఆనాడు ఉన్నటువంటి వైసీపీ పార్టీ మేము చేసిందే చాలా గొప్పగా చేశాం, చంద్రబాబు నాయుడు గారు మాట చెప్తున్నారు కానీ అమలు చేయడం సాధ్యం కాదు అని అనేక మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి కార్యక్రమాలే వాళ్ళ మాటలకి ఈరోజు సమాధానం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు ఎన్నికల ముందు 6 పథకాలు ఇస్తామని చెప్పాం. ప్రతి ఇంటికి ఆనాడు ప్రతి ఎవరైతే గ్యాస్ సిలిండర్ ఉన్న ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం. అలానే పెద్దలు భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ పాతిని గడ్డే గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఓ ప్లేస్ కూర్చోమంటే ఎన్నికల ముందే చెప్పాం, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి అది సాధ్యం కాదని చెప్పి మాట్లాడాడు. ఈరోజు సాధ్యం కాదు అన్న విషయాన్ని ఈరోజు సుసాధ్యం చేసినటువంటి వ్యక్తి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూటమి అనేటటువంటిది అధికారంలోకి రావడానికి కాదు. కూటమి పార్టీలు ఆ రోజు పార్టీలు కూటమి కట్టినది ఈ Andhra Pradesh రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలపాలి ఈ ప్రపంచంలోనే అనేటటువంటి ఏకైక లక్ష్యంతోనే ఆనాడు గౌరవ పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ముగ్గురు కూటమి కట్టింది అధికారం కోసం కాదు, అభివృద్ధి కోసం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఆనాడు ఎన్నికల ముందే చెప్పాం, తల్లికి వందనం ఇస్తాం, ఎంతమంది బిడ్డలు చదువుకున్న వాళ్ళుంటే ప్రతి ఒక్క బిడ్డకి తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఇది సాధ్యం కాదు, నేనే ఇవ్వలేకపోయా, మీరెక్కడిస్తారని చెప్పి మాట్లాడాడు. ఈ రోజు వాళ్ళందరికీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 78 లక్షల మంది విద్యార్థులకి ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం ఇచ్చి అమలు చేసినటువంటి ఈ భారతదేశంలోనే ఏకైక నాయకుడు, ఏకైక ప్రభుత్వం అది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆనాడు అంతేకాదు, ఆ రోజే చెప్తాం, ఏదైతే మహిళలు ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసం, మహిళల భద్రత కోసం ప్రతి ఒక్కరికి కూడా ఆనాడు మహిళలకి జిల్లా పరిధిలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితమని చెప్పాం. మేము ఎన్నికల ముందు చెప్పాం, ఇంటింటికి వచ్చి చెప్పాం, వీధి వీధులు వచ్చి చెప్పాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇది అసాధ్యం అన్నాడు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ రోజు మన మహిళలందరూ కూడా ఈ రోజు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తే సురక్షితమైన ప్రయాణం, అలానే ఎటువంటి ఎక్కడా కూడా వాళ్ళకి భద్రతతో కూడుకున్నటువంటి ప్రయాణం. ఈ రోజు మన మహిళలందరూ కూడా బస్సుల్లో ఎక్కుతా ఉంటే, ఒకప్పుడు ఆర్టీసీ బస్సులో 100కి 57 మంది ఎక్కే వాళ్ళు ఉంటే, ఈ రోజు అదే ఆర్టీసీ బస్సులో 100కి 80 మంది ఆక్యుపెన్సీ ఉన్నదంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. అంతేకాదు, ఆనాడు ఏదైతే రైతులు ఉన్నారో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తాం. ఆ పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పాం. ఆ పథకాన్ని ఈ రోజు అమలు చేశాం. ఈ రోజు రైతులందరికీ 7,000 రూపాయలు మొదటి విడతగా వేశాం. రేపు వచ్చే నెలలో ఇంకొక రెండో విడతగా మరొక 7,000 వేస్తాం. అలాగే ఫిబ్రవరి నెలలో మూడో విడతగా 6,000 రూపాయలు వేసి ఏడాదికి ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేస్తున్నాం. అలాగే ఎన్నికల ముందు చెప్పాం, పళ్ళు అమ్ముకునేవాడు పళ్ళు అమ్ముకునేవాడిగా ఉండాలని ఒక దుర్బుద్ధితోనే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ వైసీపీ పోరంబోకులన్నీ మాట్లాడుతా ఉన్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం ఉన్న టెక్నాలజీ వేరు, ఇప్పుడు టెక్నాలజీ వేరు. మీ ఆటోలు వచ్చాయి. నేను ఆటో సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా డీజిల్ ఆటోల్ని ఆపేయండి.
మేము సబ్సిడీ ఇస్తాం, మీకు రుణాలు ఇస్తాం, ఎలక్ట్రికల్ ఆటోలు కొనండి, తద్వారా మీ ఆదాయాన్ని పెంచుకోండి. ఈరోజు మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ బస్సులు డీజిల్తో నడుపుతున్నాం, ఎంతో ఖరీదైనా దాన్ని తగ్గిస్తున్నాం, బరాయిస్తున్నాం. అందుకనే ఇప్పుడు 1500 ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేస్తున్నాం. తద్వారా మహిళలకు ఒక సురక్షితమైనటువంటి ప్రయాణం, ఆర్టీసీ సంస్థ మీద పడే భారాన్ని తగ్గించాలి, ప్రభుత్వం మీద పడే భారాన్ని తగ్గించాలి, ప్రజలందరికీ మంచి జరగాలని ఈరోజు ఈ రాష్ట్రంలో 3000 ఎలక్ట్రికల్ బస్సులు కొంటున్నాం. దగ్గరలోనే 1500 ఎలక్ట్రికల్ బస్సులు తొందరలోనే రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మీ ఆటో సోదరులు ఉన్నారు, మీరు ఒక డీజిల్ ఆటో నడిపితే రోజుకి మీకు 500 రూపాయలు డీజిల్ ఖర్చు అవుతుంది. అవునా కాదా? ఏమయ్యా అవునా కాదా? కాదా? అవునా? అదే మీరు ఎలక్ట్రికల్ మీటర్ ఎలక్ట్రికల్ ఆటో కానీ పెడితే రోజుకి మీకు 100 రూపాయలు కూడా ఖర్చు కాదు. అంటే దాని అర్థం ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ అవుతుంది. ఈరోజు దానికి అనుగుణంగా మీరు ఎవరైతే మీ ప్యాసింజర్లు ఉన్నారో, మీ ఆటోలు ఎక్కుతారో వాళ్ళు కూడా మీరు ఛార్జీలు తగ్గించవచ్చు. తద్వారా మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే కన్జ్యూమర్ ఆటో ఎక్కేవాడికి కూడా ఆటో ఛార్జీలు తగ్గితే ఇంకా మీ ఆటోలు ఎక్కడానికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారు. ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. మరో ఆటోల్ని రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ ఆటోలు కానీ మీరు కొంటే దానికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు 0. అలాగే మీరు ఎలక్ట్రికల్ ఆటో ఛార్జీలుగా ఆటోలు కానీ కొంటే మీకు ఇచ్చేటటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, ఇన్కమ్ ట్యాక్స్ అలానే సేల్స్ ట్యాక్స్, GST tax లేదు, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా లేవు. కాబట్టి మీరందరూ ఎలక్ట్రికల్ ఆటోలకు వెళ్ళాలి. ఎలక్ట్రికల్ ఆటోలకు వెళితే ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. ఎలక్ట్రికల్ ఆటోలకు వెళ్తే కన్జ్యూమర్ కూడా మీరు ఛార్జీలు తగ్గిస్తే వాడు కూడా మీ ఆటోలు ఎక్కే పరిస్థితికి వస్తారు. మీ ఆక్యుపెన్సీ పెరుగుతుంది, ట్రిప్పుల సంఖ్య పెరుగుతుంది, తద్వారా మీ ఆదాయం పెరుగుతుంది. ఈ విషయాలన్నీ మీరు ఆలోచన చేయాలి. ఇది ఏ నాయకుడు చెప్పరు. ముందు చూపున్న నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు ఒక్కరికే ఈ విషయాలన్నీ అవగాహన ఉంది. అందుకనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ ఆటోల్ని ప్రతి ఒక్కరికి అందించాలనే లక్ష్యంతో ఉన్నాం. మేము కూడా రేపు భవిష్యత్తులో సహకరిస్తాం. భవిష్యత్తులో ఇచ్చేటటువంటి కార్పొరేషన్ రుణాల ద్వారా ఎలక్ట్రికల్ ఆటోలు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం.
మీకు చాలా తక్కువ ధరకే వస్తుంది. దాని మీద ట్యాక్సులు ఉండవు, జిఎస్టీ ట్యాక్సులు లేవు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, బండి ఖరీదు కూడా తక్కువగా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ దిశగా ఆలోచన చేయాలని, ఎలక్ట్రికల్ ఆటోలను మీరు రన్ చేసే విధంగా తయారు కావాలని, తద్వారా మీ కుటుంబ ఆదాయాన్ని మీరు పెంచుకోవాలని, తద్వారా మీ ఆటోలు ఎక్కేటటువంటి ప్యాసింజర్ల సంఖ్య పెంచాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో మీ ఆటో డ్రైవర్ల సేవలో ఈ పథకానికి సంవత్సరానికి 436 కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఈరోజు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఆయన నోటి మాటలతో చెప్పాడు, కానీ అమలు చేయలా. ఏ పథకాన్నైనా పెట్టేటప్పుడు నేను పార్టీ చూడను, రంగు చూడను, రుచి చూడను, ప్రాంతం చూడను, అలానే నేను రంగులు చూడను, జెండాలు చూడనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబాలకు మాత్రం పథకాలు వర్తించే పరిస్థితి లేకుండా చేశాడు ఆనాడు. కానీ ఈరోజు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. బూర్జి మండలం తోటవాడ, అక్కడ గుమ్మడి రాంబాబు అని ఒక ఎంపీ, వైసీపీ ఎంపీటీసీ అతనికి ఆటో లేదు. అతను కారు బీసీ కార్పొరేషన్ లో లోన్ ద్వారా కొన్నాడు, కానీ తెల్లబోటెత్తి తిరుగుతున్నాడు. మా అధికారులు ఎవడు పట్టించుకోరు. ఈ రోజు ఇదే లిస్టులో గుమ్మడి రాంబాబు వైసీపీ ఎంపీటీసీ కూడా ఈ 15,000 రూపాయలు ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని మేము అందించామంటే ఇది నిజమైన ప్రభుత్వం, ఇదే నిజం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మేము పథకాలు ఇచ్చేటప్పుడు పార్టీని చూడాలా, కులాన్ని చూడాలా, మతాన్ని చూడాలా, ప్రాంతాన్ని చూడాలా, రంగుని చూడాలా, వర్ణాన్ని చూడాలా. మేము అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ప్రభుత్వ పథకాలని అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు మా పవన్ కళ్యాణ్ గారు, మా నాయకత్వంలో ఈ రోజు మీకు అందించినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీకు 12 నుంచి 1 గంట వరకు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రారంభించే కార్యక్రమాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడి నుంచి బయలుదేరుతాం, మళ్ళీ ఇక్కడికే చేరుకుంటాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతా విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆఖరి వరకు ప్రతి ఒక్క ఆటో డ్రైవరు మీ బండిని ఉంచి మీరందరూ ఉండాలి, ఎందరో పాల్గొవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఖాతాల్లోకి 15,000 రావడం అనేది చాలా సంతోషం. మన నియోజకవర్గంలో అన్ని మండలాలు కలుపుకొని మున్సిపాలిటీతో కలిపితే 1813 మందికి ఈ సేవలో అందరూ భాగస్వాములు అవుతున్నారు ఈ రోజున. దీనికి మనం అందరం గర్వపడాలి. ఎందుకంటే ఏదైతే కొంతమంది మాట్లాడుతున్నారు, మరి ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల మహిళలకి ఫ్రీ బస్సు, ఉచిత బస్సు రావడం వల్ల ఆటో వాళ్ళకి అన్యాయం జరిగింది అని ఎత్తిపొడిసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మీకు మీ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు కూడా మాట్లాడవలసిన విషయం నేను ఒక మాట చెప్తున్నా. ఏదైతే ఫ్రీ బస్ అనేది మన సందుల్లో, గోతుల్లోకి, అదే విధంగా విలేజ్ల్లోకి బస్సులు అన్ని దగ్గరలోకి వెళ్ళవు. కానీ ఆటో ప్రతి సందులోకి వెళ్తుంది, ప్రతి విలేజ్కి వెళ్తుంది, రాష్ట్రం నలుమూలల దగ్గరికి ఆటో వెళ్తుంది. అదేవిధంగా ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కరు బలంగా చెప్పండి, ఆటో డ్రైవర్లు మీ ఆడపిల్లలు కానీ, అదేవిధంగా మీ భార్యలు కానీ, మీ తల్లులు కానీ, మీ అక్క చెల్లెలు కానీ వాళ్ళు కూడా లబ్ధిదారులే కదా అని చెప్పేసి మీరు దీంట్లో భాగమే అని చెప్పేసి చెప్పండి. ఎందుకంటే ఉచిత బస్సు అనేది మహిళలకి మీ ఆడపడుచులు, మీ భార్యలు, మీ అక్క చెల్లెళ్ళు, మీ తల్లులు అందరూ కూడా ఆ సేవలో ఉంటున్నారు. ఇది ఒక్కరు కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని అది ఉచిత బస్సు అనేది పెట్టారు అంటే కారణం కొంత లేడీస్ కి మనము వాళ్ళకి ముఖ్యం ఇవ్వాలి, వాళ్ళకి మనం గౌరవించాలి. ఆ గౌరవిస్తూ ఉచిత బస్సు సేవ పెట్టారు. దీనికి కొంతమంది బాధపడినా ఏదైనా సరే మన ఆ బస్సు దీంట్లో ఆటో డ్రైవర్లు ఆడపడుచులు కూడా ఉంటారని మనం అందరం తెలియజేయాలి. అదే భాగంగా మరి ఇంత 15,000 రూపాయలు మీ ఖాతాలోకి వస్తున్నాయంటే ప్రతి సంవత్సరం అది చాలా మంచిది, మీకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చి అభివృద్ధిలో దూసుకెళ్తుంది. గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనందరికీ తెలుసు. ఆ ఇబ్బందులు లేకుండా మీకు కూటమి ప్రభుత్వం మీకు తోడుంటుందని, మీకు కూడా అండగా ఉంటుందని నిరూపించడం ఈ విధంగా నిరూపించిందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
శ్రీకాకుళం జిల్లా మన బూర్జ మండలం సచివాలయం నుంచి వచ్చాం. మా స్టాఫ్ ఆటో డ్రైవర్లు యూనియన్ మొత్తం వచ్చాం. మాకు ఈ పథకం అందినందుకు ఎంతో సంతోషం పడుతున్నాం. మాకు ఈ పథకం రావడం ఎంతో ఆనందం పడుతున్నాం. మా కుటుంబ సోదరులకల్లా ధన్యవాదాలు, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
నాది శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం. నేను ఆటో డ్రైవర్ను. నేను చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడికి ఈ పథకం ఇచ్చినందుకు, మా కుటుంబ పిల్లలకి అందరికీ ఆదరించినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఒకటి మా ఊరు పడపున ఆటో కార్మికులు కూడా వాళ్ళు కూడా సహకరించాలని మరి మరి కోరుతూ ధన్యవాదాలు.